B R nine T V Telugu news channel కు స్వాగతం. విశాఖ సమతా కాలేజ్ వద్ద ఉద్రిక్తత. కళాశాల గేటు పగలగొట్టేందుకు ప్రయత్నిస్తున్న విద్యార్థులు. సమతా కళాశాల వద్ద భారీగా మోహరించిన పోలీసులు. కళాశాల వద్ద విద్యార్థులతో పాటు తల్లిదండ్రుల ఆందోళన. సాయి తేజకు న్యాయం జరిగే వరకు కళాశాల వద్ద నుండి కదిలేది లేదంటున్న విద్యార్థులు. జిల్లా కలెక్టర్ వచ్చి న్యాయం చేసే వరకు నిరసన విరమించనంటున్న విద్యార్థులు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్న సాయి తేజ కుటుంబ సభ్యులు. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయి తేజ ఆత్మహత్య. మహిళా లెక్చరర్ లైంగిక వేధింపులే కారణమని ఆరోపణలు.